పట్టి ఎలా పడుతున్న ముందు కదా ఏంటమ్మా ఎలా ఉన్నాము ఏంటి అలా డల్గా ఉన్నాము ఇప్పుడు ఏం చెప్పలేదని అడుగుతున్నాను అడుగుతుంటే అక్కడ ఏం చెప్పట్లేదు ఏం చెప్పట్లేదు ఇప్పుడు వారు నైట్ నేను పిల్లలు అర్థం చేస్తాను నైట్ అంతా నిద్రపోలేదండి నిద్రపోకుండా అలాగే మెల్కొని ఎలా ఏడుపు కూర్చుంది ఏంటి పని ఏడుపు శనివారం స్కూల్కి పంపించుకోకుండా ఆయన సెలవు ఇచ్చారని నేను షాప్కి తీసుకెళ్ళానండి నా టైలరింగ్ షాపు పొద్దున తొమ్మిది ఇంటికి వెళ్ళిపోయి నైట్ ఇంటికి వస్తానండి నేను నా బాబులో హాస్టల్లో చేస్తాను ఆయన పొద్దున్న ఆరు గంటలకు వెళ్తానండి నైట్ ఏడున్న ఎనిమిదింటి వరకు ఆయన రారు ఆయన వచ్చిన షాప్ దగ్గరికి వచ్చేస్తారండి పెళ్ళిద్దరు ఆడుకుంటున్నారు కదా అమ్మాయి ఇంటికి దగ్గరలో అనుకున్నామండి పది రోజుల కిందటి నుంచి ఏంటి ఇలా ఉందనుకున్నాను సినిమాలు నైట్ ఏడుస్తాను అమ్మ అన్న పిల్లలు లేదమ్మా అంటే ఏమి లేదు ఏమి లేదు అంటుంది భయపడిపోతుంది జ్వరం వచ్చేసింది ఎందుకమ్మ ఇలా ఉండవు అనేసి జాగ్రత్తగా తీసుకెళ్ళి బాత్రూమ్లో అడిగానని పెట్టనే బాత్రూమ్లో అడిగాను అమ్మ నేను ఎవరికి చెప్పనమ్మా ఏమైంది చెప్తే లేనమ్మ గారు అని అడిగాను అడిగితే చాలాసేపు భయపడి భయపడమ్మా నీళ్ళు ఎవ్వరికే భయపడొస్తాను ఇక్కడ లేదు నీ తల్లినమ్మ చెప్తలే అన్నమ్మా అంటే అమ్మా నన్ను ఒక అంకులు ఏడిపిస్తున్నారమ్మా నాకు రోజు స్కూల్ దగ్గరికి వస్తున్నాడు స్కూల్ దగ్గరికి వచ్చి ఐ లవ్ యు లవ్ యూ అంటున్నాడు ఐ లవ్ యు అంటవాడి అబ్బాయి ముందుకు వచ్చేస్తున్నానమ్మా ముందుకు వచ్చేస్తుంటే ఇది బాగానేది మళ్ళీ తెల్లారు వచ్చి చాక్లెట్స్ కొంటాను ఐస్ క్రీమ్స్ కొంటాను నీకు మీ మమ్మీ డాడీ చూడలేను అంత అందంగా నేను చూసుకుంటాను నేను తీసుకెళ్ళిపోతాను వస్తావా తీసుకెళ్ళిపోతాను వస్తావా అని వారం రోజులు అడిగాడు అంటండి అడిగిన తర్వాత ఒకవేళ నువ్వు ఒప్పుకోకపోతే మీ చెల్లి బయట అక్కడ రోడ్డు మీద ఆడుతు నేను డైలీ చూస్తున్నాను మీ చెల్లిని తీసుకెళ్ళిపోయి చంపేస్తాను అన్నాడు అంటే నేను చిన్న కుదు చంపేస్తాను అన్నాడు ఎవరికైనా చెప్తే చంపేస్తాను పిల్లనే అన్నాడు అంటండి పెద్ద పాప తొమ్మిదో తరగతి అండి చిన్న పాప ఐదో తరగతి నేను దగ్గర బుక్ చేస్తున్న బిడ్డలు బీజులు పెట్టుకుంటున్నానండి పిల్లలు ఎంతగా చేసినవి ముగ్గురండి ముగ్గురు తలపాటు చెరువు తలపాటు ప్రేమండి కొన్నిసేవండి నేను ముగ్గురు పండు మీద అండి నేను స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆబ్లా కాదానండి మంగళవారం నా నన్ను చూసి పడిగట్టేసారండి నా తమ్ముడు నేను వెళ్ళి అడిగినందుకు మమ్మల్ని కొట్టేసారండి మళ్ళీ మా తమ్ముడి మీద రెవర్ చేసి పెట్టారండి ఎంజాయ్ చేసిన నా ఏం చేయండి దయచేసి ఇలాంటే ఏ ఆడపిల్లకి దొరకకూడదండి అక్కడ తీసుకెళ్ళాక నమ్మేస్తే నేను ఏం చేయాలండి నా కూతురు కొద్ది రోజులు క్షోభ అనిపించిందండి దయచేసి అది నా పిల్లలకి అక్కడికి వెలిగించాను నాకు ఇప్పుడు ఇంకా భయమే చేస్తుందండి నా పిల్లలతో నేను చేస్తారని నాకు ఇంకా భయమే చేస్తుంది అని అందరూ ఒకటి అయిపోయిన ఆడవాళ్ళు మగవాళ్ళు భయమేస్తుంది పోలీస్ స్టేషన్లో వచ్చారండి పోలీస్ స్టేషన్లో కేసు కేసెట్టే సిఐ గారు చాలా మంచిదేనండి అండి అమ్మానికి తప్పకుండా నేను చేస్తాను అన్న కొడుకు మొదలునన్నారు అన్నారండి సీఏ గారు చాలా కానీ కేబుల్స్ కూడా బాగానే తీసుకున్నారండి ఆడమ్మ పరపాడండి లేనిపోని మాటలు మాట్లాడి హాస్పిటల్లో జాయిన్ అయిపోయాను అన్నట్టుగా మాట్లాడుతున్నాడు అంటండి దయచేసి ఇలాంటి చేడపడి ఇలా ఏర్పాలైంది ఈరోజు చెండి పెట్టనే ఇప్పటి చేస్తున్నారు మొదలు ఇప్పటి చేస్తున్నారండి నా పాపకు పద్నాలుగు సంవత్సరాలు అండి ఎంతో నా బిడ్డలు చదివించుకుంటున్నాను దయచేసి దయచేసి ఈ చల్లారి పోకుండా బట్టి రక్షణ కలిగించింది నా ఏం చేద్దాం కానీ మీ అందరికీ నమస్కారం దయచేసి దయచేసినాక నా నా వెనకాల వచ్చి ఎల్లు రావే ఎల్లు నేను ఎత్తుకుపోతాను నేను ఎల్లురా ఇది కొంటాను అది కొంటాను నువ్వు ఇంట్లో కానీ చెప్పగంటూ ఊరుకోను మీ డాడీని బండికి బండితో గుర్తించేస్తాను నా వ్యాన్ తోటి మీ చెల్లిని చంపించేది నువ్వు కాను బొబ్బే ఉంటాను నువ్వు ఇంట్లో కానీ చెప్పగంటే ఊరుకోను మీ డాడీని బండికి బండితో గుర్తించేస్తాను నా వ్యాన్ తోటి మీ చెల్లిని చంపించేది నువ్వు కాను బొబ్బేవంటే అది కానీ మామూలుగా భయం పెట్టేవాను నేను తర్వాత ఇంట్లో చెప్దామంటే భయమేసి చంపేది తర్వాత మమ్మీ అడిగితే నేను చెప్పాను అప్పుడు అది పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము ఇంకా ఎంత పిల్లలు ఎంతమంది పిల్లలు కూడా జరుగుతుంది అని ఎన్ని రోజుల నుంచి వెనకాల వెంట పడుతున్నాడు అమ్మా ఏమంటున్నాడు అతను పదిహేను పదిహేను రోజులు బట్టి వెనకాల పడి ఐ లవ్ యూ ఇలా నేను నేను పెళ్లి చేసుకుంటాను అది దాన్ని మోగుతున్నాను మరి మీరు స్కూల్లో కానీ చెప్పారా అక్కడ స్కూల్లో కానీ చెప్పమ్మా స్కూల్లో మార్నింగ్ మా సార్తో చెప్పాను చెప్తే తర్వాత సాయంత్రం కంప్లీట్ ఇద్దామని వచ్చి ఇంటికి వెళ్తే డాడీని మామీ వాళ్ళనే మమ్మీని కలిపి కొడుతున్నాను ఏమంటున్నాడు అతను మీ దగ్గర ఇలా ఇలా రండి నేను ఇల్లరా నేను నేను జైలు చేసుకుంటాను నేను తీసుకెళ్ళిపోతాను ఒప్పుకోలేదంటే ఊరుకోను మా నేను మాములుగా ఉండదా మీ డాడీని చంపించేస్తాను మీ చెల్లిని కిడ్నాప్ చేసి అని అన్నాను ఎలా వస్తున్నాడు అతను ఇంటికంచి ఎండబడుతున్నాడా లేదా స్కూల్ దగ్గరే ఉన్నాడా